వస్తారు నానా. అయ్యా కన్నయ్య, ఏ బుజ్జికడు బుజ్జికడును. అదిగోండి ఎంత ఆరాగా చూస్తాడు చూడండి. వాళ్ళు వస్తారులే. ఇటు చూడు బొజ్జ, కాసేపు పడుకో బంగారం. గంగిరెడ్ల అబ్బాయి వచ్చాడంటండి.
ఆయన పేరు రావుడండి.
భలే బాగున్నాయి గంగిరెద్దులండి.
ఈయన పేరు ఎక్కడ బాబు అండి. ఎక్కడ బాబు ఆంబోతు కదా.
రాదులే, భయపడకు భయపడకు భయపడకు.
ఆ కొంచెం కట్ అయిపోతే ఈ పని మనం తీసేయి. అయ్యా, ఆ రాములు వారు అహంభావం కదా సత్యాన్ని పడితే వచ్చిందనమాట.
గంగిరెద్దులు.
ఆ సత్యనారాయణ గారి గుమ్మాల గారికి వచ్చావా?
తల ఊపుతుంది, ఎలా ఊపుతుంది.
జగన్వాడు పుట్టాలన్నావు కాదు. పేరు వారు ఉన్నారు, కీర్తిపడ్డ వారు ఉన్నారు కదా. ఇప్పుడు మరలపల్లి వారు, మాందుల వారు నాగబాబు గారు ఎండకాడ అయ్యా మనకి సంతోషంగా 1116 చందా ఇచ్చి గవర్నర్ పేరు తెచ్చారు. విశేషరావు గారు ఇంటికాడు కాబట్టి అయ్యా మనకి 1000 రూపాయలు చందా ఇచ్చి కోరికలు కొట్టారండి. అయ్యా తర్వాత మహానుభావులు ఎవరున్నారంటే పచ్చవారు కోటేశ్వరరావు గారు కుమారుడు గారు ఉన్నారు, సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు కాబట్టి మనకి సంతానం 1000 రూపాయలు చందా ఇచ్చి అయ్యా మర్చిపోయింది చెప్పారు.
అరటి పళ్ళు ఉత్తప్పుడు గెల్ల గెల్ల ఇలా ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రం
దేవుడు అమ్మగారు పుట్టవ తీసుకుంటారా? సత్యనారాయణ గారి పేరు చెప్పుకుంటావా? ఏది ఏ చేస్తారు మనకి 50 రూపాయలు 2000 ఇచ్చేది, 3000 ఇచ్చేది.
బాలే ఆడద్దు.
ఉడికాలంట పైలేపయ్యా పైలేపు ఆ చేస్తాను ఇద్దామంటే వారి బిడ్డల మీదకి వచ్చారు, కుమారుల మీదకి వచ్చారు, పాడి పంట మీదకి వచ్చారు. ఉందన్నా లేదా ఎందుకంటే ఒకసారి నమస్కారం పెట్టు.
అయ్యా, ఆడి గడప మీద కుడికాలు పెట్టరా. అది కుడికాలు ఎదరా? ఆ చేత్తో కుడికాలు పెడితే మీరు నా పేరు మళ్ళోసారి పెట్టు. మళ్ళోసారి. అది అయ్యా, ఆ అబ్బాయి గారు, చిన్న అబ్బాయి గారు పెళ్లి పాడినట్టు, అది పెద్ద అబ్బాయి గారు పెళ్లి పాడినట్టు, అయ్యా, ఒక దేవుడు పాట పాడయ్యా, ఒక దేవుడు పాట పాడు.
రెండంతులు భలే బాగుంది.
అమ్మాయి అంటున్నారు కదా, మీకు ఆర్థికంగా, శారీరకంగా వెళ్ళిపోమన్నారంట. అడిగిపోతున్నాడు, అడిగిపోతున్నాడు.
అమ్మాయికి డబ్బులు ఏ కావాలి, 2000 రూపాయలు తేడా ఆగిపోతున్నాడు.
ఎక్కడికి వెళ్ళాడు?
అదే పక్క మౌనంగా.
పక్క ముహూర్తం వెళ్ళాడు. అయ్యా, నువ్వు అటుండయ్యా, వెంకట్రావుడు. అమ్మగారు సాట్లాకండి మీరు. అయ్యా,
బుజ్జి తల్లి భయం వేస్తుందమ్మా.
గారు పిలిచారంటే ఇక్కడ రావాలంటే. అయ్యా, లోటు మార్పులు వచ్చాయి. ఎవరు? నీకు మంచి ఏడి పడుతున్నాయి, సంతోషపడుతున్నారు అమ్మగారు.
అడుగులు లెక్కేస్తున్నా, అడుగులు లెక్కేస్తున్నా.
అడిగి లెక్కేసుకుంటారు. ఆడి గుమ్మం సరిగా అయితే ఉన్నారు, బాగా పట్టుకుంటూ ఉన్నారు. ఆ ఇంటికి ఎదురుకుంటుండి, అయ్యా, కుడికాలు మళ్ళీ ఆ ఇంట్లో పెట్టు. అది. అయ్యా, మీరు పూజ చేస్తున్నారు కానీ, అయ్యా, పూజ పాట, సినిమా పాట, దేవుడి పాట పాడుతున్నారు. పాకలపాటి వారు మా సత్యనారాయణ గారు అందరితో పాటుగా, దేవందరితో పాటుగా సంతోషపడించి మనకు 500 సంపాదించారండి. పాకలపాటి సత్యనారాయణలో, మా పాటల వారి సత్యనారాయణ గారు, వారి బిడ్డలు, వారి కుమారులు, వారి అన్నదమ్ములు ఇంకా మేలు కలగండి. జై రమాణి. మళ్ళీ ముందుకని మళ్ళీ పెంచకపోతే బాగోదు.
ఇద్దాం, ఇద్దాం, వేద్దాం. అందరూ బాగున్నారుగా? అందరూ బాగున్నారా? బొమ్మ వచ్చేసిందమ్మా, ఏం భయం లేదే, ఏమీ భయం లేదు, ఏమీ భయం లేదు. భయం వేసిందంటండి ఇన్ను తల్లికి, మేళం వచ్చింది కదా అది. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ శుభోదయము. అమ్మో, బిడ్డకి బొమ్మ వచ్చేసింది. అందరూ బాగున్నారండి? అందరూ టిఫిన్ తినేసారండి? మేము ఇప్పుడే తింటాం, మరి ఇంకా తినలేదు. ఇవాళ మేళం మోగడం చూసండి కూర్చును. ఇంకా భయం లేదు, వచ్చి దిగిపో అమ్మో, దిగిపోనాను. నా బిడ్డకు భయం వేసేసిందంటండి. నా బిడ్డ, నా బంగారు బిడ్డ అండి బాబు.